హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. శారీని కట్ చేసే అవసరం లేదు, కుట్టే అవసరం లేదు. నేను వీడియోలో చూపించిన విధంగా శారీని పెట్టుకునేసి ఒక కాటన్ క్లాత్కు మనం సేఫ్టీ పిన్ పెట్టుకునేసి కాటన్ క్లాత్ను శారీని మనం ఒక చేత్తో పట్టుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా శారీకి కింది వైపు నుండి సేఫ్టీ పిన్ అనేది తీస్తూ ఈ రింగులోకి మనము కాటన్ క్లాత్ను పైకి లాగినామంటే అక్కడ ముడిలాగా వస్తుందండి. ఈ విధంగా ముడిలాగా వచ్చిన తర్వాత మనము కాటన్ క్లాత్ను కుట్టే అవసరమే లేదండి. కాటన్ క్లాత్ అనేది ఒకవేళ తక్కువ వచ్చిందనుకోండి, మనం సూది దారం తీసుకొని కుట్టకుండా ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మనము ఈ విధంగా ఒక ఐదు ముడి అనేది వేసుకోవాలండి. ఐదు నాట్లు అనేది వేసుకునేసి తర్వాత క్లాత్ అనేది కాటన్ క్లాత్ని ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మనం జాయింట్ చేసే క్లాత్ను తర్వాత కుట్టిన క్లాత్ను మనము మధ్యలో కత్తెరతో కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న తర్వాత మనం జాయింట్ చేసే క్లాత్ను కింది వైపున పెట్టుకునేసి కరెక్ట్గా హోల్స్ అనేది మధ్యలోకి పెట్టుకునేసి మనం జాయింట్ చేసే క్లాత్ను ఆ హోల్స్లో నుండి కింది నుండి కాకుండా పై నుండి కిందికి తీసుకోవాలండి. అలాగా పై నుండి కిందికి తీసుకునేసి మనము చేత్తో లాగినామంటే ముడిలాగా పడుతుంది. అక్కడ ముడి అనేది వచ్చేస్తుంది. సూది దారము అవసరం లేదు జాయింట్ చేసేదానికి. ఇలాగ ఈజీగా చేసుకునే విధంగా మన అమ్మ టాజిల్స్ ఛానల్లో reuse ideas చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. అదేవిధంగా మీకు వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. నేను వీడియోలో చూపించిన విధంగా జాయింట్ చేసుకునేసి కాటన్ క్లాత్ను మళ్ళా మనము సేఫ్టీ పిన్ అనేది పెట్టుకోవాలండి. ఇలాగా సేఫ్టీ పిన్ అనేది కాటన్ క్లాత్కు పెట్టుకునేసి మనము సేఫ్టీ పిన్తోనే ఈజీగా ఒక డిజైనర్ డోర్ మ్యాట్ అనేది ఏ విధంగా కుట్టుకునేది చూపిస్తున్నాను చూడండి. మనము ఐదు సార్లు ఈ విధంగా ముడి అనేది వేసిన తర్వాత ఈ శారీ క్లాత్ను మనము శారీకి అంటే శారీకి కింది వైపున పెట్టుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా సేఫ్టీ పిన్నును ఈ రింగులోకి మనము కింది నుండి పైకి తీసుకునేసి తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మనము ముడి అనేది వేసుకోవాలండి. ఇలాగా వేసుకున్న తర్వాత మనము ఒక వరుస అనేది కుట్టాం కదండి. తర్వాత మరొకసారి కుట్టేసి తర్వాత ఒక్కొక్క రింగులోకి రెండు రెండు సార్లుగా ఈ విధంగా నాట్ అనేది వేసుకోవాలండి. అదే నాట్ అంటే ముడిలాగా వేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా ఒక రింగు అనేది మనము ఒక వరుస అనేది కుట్టేసుకోవాలి. తర్వాత రెండవ వరుస వచ్చేటప్పుడు ఒక్కొక్క రింగులోకి రెండు రెండు సార్లుగా కుట్టుకోవాలండి. నేను డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను, ఎందుకంటే నేను మన ఛానల్లో ఇలాంటి డోర్ మ్యాట్ చేయటము మొదటిది కనుక మీకు నీట్గా అర్థమయ్యేదానికి నేను ఈ విధంగా డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను. అవసరం లేదండి, శారీ డార్క్ కలర్ అయితే మనం కుట్టే కాటన్ క్లాత్ లైట్ కలర్ అయితే సరిపోతుంది. కానీ మీకు అర్థమయ్యేదానికి నేను త్రీ కలర్స్ అనేది తీసుకున్నానండి. ఇలాగా మనము ఒక రింగులోకి రెండు సార్లుగా ఈ విధంగా కుట్టిన తర్వాత మూడవ వరుస కుట్టేటప్పుడు ఒక రింగులోకి మూడు మూడు సార్లుగా కుట్టుకోవాలండి. మీకు నిదానంగా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తున్నాను. మనం శారీని కట్ చేసే అవసరం లేదు, కుట్టే అవసరము లేదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు వర్షాకాలం కదండి, వర్షాకాలంలో ఎన్ని doormats అనేది ఉన్నా కూడా మనకు చాలా కావాల్సి వస్తుంది. కాబట్టి మనము ఈ విధంగా ఓల్డ్ శారీస్ను రీయూజ్ చేసుకోవచ్చు అని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఇలాగా నేను రెండు సార్లు అనేది ఒక రింగులో కుట్టిన తర్వాత మళ్ళా నేను మూడు సార్లు అనేది కుడుతున్నాను. అంటే ఒక రింగును వదిలేసి మరొక రింగులోకి మూడు మూడు సార్లుగా ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా సేఫ్టీ పిన్ను ఆ రింగు ఒకటి వదిలేసి మరొక దాంట్లోకి కింది నుండి పైకి తీసుకుంటే ఈ విధంగా ముడిలాగా వస్తుందండి. ఇప్పుడు మనము ఒక్కొక్క దాంట్లోకి మూడు మూడు సార్లుగా కుట్టుకోవాలండి. మరొక కలర్ అనేది తీసుకునేసి క్లాత్ను జాయింట్ చేసుకునేసి కాటన్ క్లాత్ను జాయింట్ చేసుకునేసి ఒక్కొక్క రింగులోకి నాలుగు సార్లుగా కుట్టాలండి. మరొక వరుస అంటే ఒక్కొక్క రింగును నాలుగు సార్లు కుట్టేటప్పుడు మనము ఎప్పుడు కానీ ఒక వరుస కుట్టిన తర్వాత మరొక వరుస కుట్టేటప్పుడు ఒక రింగును వదిలేసి ఒకే రింగులోకి రెండు సార్లు కుట్టాము. తర్వాత ఒక రింగును వదిలేసి ఒకే రింగులో మూడు సార్లు కుట్టాము. తర్వాత ఒక రింగును వదిలేసి నాలుగు సార్లు అనేది మరొక కలర్ అనేది తీసుకోవాలండి. అలాగా తీసుకొని కుట్టాను. తర్వాత చివర్లో మనము పైన ఒక రింగును వదలకుండా రెండు రింగులను వదిలేసి ఒక్కొక్క దాంట్లో రెండు రెండు సార్లుగా ముడి అనేది వేసుకున్నాను. ఈ విధంగా మనము జాయింట్ అనేది ఈ విధంగా చేసుకుంటూ రావాలండి. మనం సేఫ్టీ పిన్ సహాయంతో ఈ విధంగా అందమైన doormats అనేది కుట్టుకోవచ్చు. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఇలాగా శారీ మొత్తము కుట్టేసిన తర్వాత చివర్లో ఈ కాటన్ క్లాత్ అనేది మిగులుతుంది కదండి, దాన్ని మనం కట్ చేయకుండా మనం ఏ విధంగా ముడి అనేది వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము రింగులోకి ఈ సేఫ్టీ పిన్ను దాంతో మనము ఈ కాటన్ క్లాత్ను కింద నుండి పైకి అనేది చేస్తూ ఒక మూడు సార్లు అనేది కుట్టేసిన తర్వాత కట్ చేసే అవసరమే లేదండి. చాలా బాగుంటుంది ఫైనల్ లుక్ అనేది. డిఫరెంట్ కలర్స్తో ఈ లైట్ కలర్ శారీకి చాలా సూపర్గా ఉంది. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఈ క్లాత్ను మనము కట్ చేయకుండా కొద్ది కొద్దిగా ఉన్నప్పుడు మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఒక శారీతో అయితే కరెక్ట్గా ఈ లెంత్ సరిపోతుంది. ఒక శారీ కాకుండా మనము టూ శారీస్తో చేసేట్లయితే ఈ సర్కిల్ షేప్ అనేది మరీ పెద్దదిగా వస్తుందండి. నేను ఒక శారీతో చేశాను కనుక ఈ లెంత్ అనేది వచ్చింది. మీరు ఒకవేళ టూ శారీస్తో చేస్తే సర్కిల్ షేప్ అనేది మరీ పెద్దదిగా వస్తుంది. మీకు ఈ ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. మన ఛానల్లో శారీ టాజిల్స్ కూడా చాలా వరకు ఉన్నాయండి. అదేవిధంగా రంగోలీ కూడా చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి.